రవి రవి పద్నాలుగు చెబుతానే నాకు. ఓకే.
జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. కలిసి మేనిఫెస్టో విషయాలు కొన్ని చర్చించడం జరిగింది వారితో. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్ట్ కానీ, విశాఖ స్టీల్ ప్లాంటు, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, అదేవిధంగా రైల్వే జోన్, వెనుకబడినటువంటి ప్రాంతాల అభివృద్ధి గురించి, వైద్యం, విద్య సమస్యల మీద గురించి కూడా ఆలోచించడం జరిగింది. ముఖ్యంగా ఉత్తరాంధ్రని పవన్ కళ్యాణ్ గారు దత్తత తీసుకోమనేసి కోరుతా ఉన్నాం, కోరాం ఈ రోజున. ఎందుకంటే అక్కడ బ్యాక్వర్డ్నెస్ చాలా ఎక్కువగా ఉంది, వెనుకబడతాను ఆర్థికంగా, సామాజికంగా, విద్యా వైద్యపరంగా కూడా చాలా వెనుకబడినటువంటి ప్రాంతం అది. ఎక్కువ మంది గర్భిణీ స్త్రీలు కానీ, చిన్నపిల్లలు కానీ, క్యాన్సర్తో చనిపోయే వాళ్ళు కానీ, లేదంటే ఏజెన్సీలో గిరిజనులు చనిపోవటం కానీ, తర్వాత మరి పవన్ కళ్యాణ్ గారే ఉద్దానం వెళ్ళి ఆ ఇష్యూని రేస్ చేశారు, కిడ్నీకి సంబంధించినటువంటి వ్యాధులతో చనిపోతున్నవారు. అందువల్ల ఫోకస్డ్గా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉందనేసి వారితో చర్చించడం జరిగింది. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాల్సిన అది జాతీయ సంపద. అది ఈ సంపదను విశాఖ ఉక్కు ఆంధ్రలో మనం సాధించుకున్నది ఈరోజు భారతదేశ సంపదగా ఎదిగింది. దీన్ని కాపాడుకోవాలి, ప్రైవేటీకరణ కాకుండా. వాటి విషయం కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ వెనుకబడిన జిల్లాలు ఏ రకంగా అభివృద్ధి చేస్తే బాగుంటుంది, అటు రాయలసీమ వైపు కానీ ఇటు ఉత్తరాంధ్ర వైపు ఉన్నటువంటి జిల్లాలు సమగ్ర అభివృద్ధి విషయంలో ఈ నదుల అనుసంధానం, గోదావరి నుంచి అటు వంశధార వరకు నదుల అనుసంధానం, అదేవిధంగా ఇటు గోదావరి, కృష్ణ, అటు ఇంకా హంద్రీనీవా ఇవన్నీ ఉన్నాయి. ఇవి అవి ఆ ప్రక్రియ మొదలైంది కానీ అది కాలేదు ఈ నాలుగున్నర ఏళ్ళలో ఏమి కూడా. వీటి గురించి కూడా అంత చర్చించను. తర్వాత అనకాపల్లిలో అక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం, ఒక పబ్లిక్ మీటింగ్. అది ఎప్పుడు చేయాలా ఏమిటి అన్నది వాటి గురించి కూడా చర్చించాం. సో అయితే రెండో తారీఖు కానీ నాలుగో తారీఖు కానీ ఫిబ్రవరి ఉండే అవకాశాలు ఉన్నాయి. అది త్వరలోనే ఒకటి రెండు రోజుల్లోనే ఆ డేటు ఫైనలైజ్ అవుతుంది. ఆ షెడ్యూల్ అది చూసుకొని అక్కడ ఫోకస్డ్గా ఉత్తరాంధ్ర అభివృద్ధి గురించి అడ్రస్ చేసే విధంగా, ఉత్తరాంధ్ర వెనుకబడతాను ఏ సమస్యలు వాటి గురించి అడ్రస్ చేయాలని అనుకుంటున్నారు. ఇవి ఈరోజు క్లుప్తంగా చర్చించినటువంటి విషయాలు.
మీ రాజకీయ భవిష్యత్తు ఏంటి? ఎక్కడ పోటీ చేయాలనుకుంటున్నారు?
ఏ నియోజకవర్గం?
అంటే నేను ముందే చెప్పాను, నేను ఒక పర్టికులర్ ఎజెండాతో జాయిన్ అయ్యాను. అదేంటంటే అభివృద్ధి ఎజెండా. రాష్ట్రం అన్ని రకాలుగా కూడా చాలా ఇబ్బంది పడుతుంది పరిస్థితి. మీకు ప్రజాస్వామ్య వ్యవస్థకే పూర్తి కుప్పకూలిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి రాష్ట్రంలో. వీటిని ముందు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాపాడుకోవడానికి ఇటువంటి యంగ్ ప్రామిసింగ్ లీడర్స్ పోరాట పటిమ ఉండి పోరాటం చేయాలనే తపనుండి రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలి, ఎటువంటి స్వార్థ ప్రయోజనాలు లేకుండా ఉండి చేసేటువంటి నాయకత్వం కాబట్టి ఇటువంటి నాయకత్వంతో కలిసి పనిచేయాలని పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు వారితో కలిసి పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాం. అన్నిటికంటే ఆయన నిస్వార్థ బుద్ధి కూడా ఉంది. ఇప్పుడు స్వార్థ రాజకీయాల్లో రాష్ట్రం ఏం జరగ ఏ రకంగా అవుతుందో చూస్తున్నాం మనం. ఇదంతా వాళ్ళది వ్యక్తిగత ఎజెండాతో రాష్ట్రం పూర్తిగా పాడైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ పరిస్థితుల నుంచి ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దిగటం జరిగింది. ఎక్కడి నుంచా ఏం చేస్తాను, ఏ రకంగా నా సర్వీస్ ఉపయోగించుకుంటాను అన్నది పార్టీ నిర్ణయం. పార్టీ ఎటువంటి సర్వీసెస్ కావాలంటే ఆ సర్వీస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
అంటే అనకాపల్లి నుంచి మీరు పోటీ చేస్తారని ప్రచారం.
ఏమన్నా హామీ
అది ఎక్కడ అన్నది పార్టీ నిర్ణయించుకోండి.
ఏమన్నా హామీ వచ్చిందా సార్ అక్కడ నుంచి? హామీ టికెట్ ఇస్తామని.
నేను చెప్తాను కదా, నాకు హామీగా నేను దీని గురించి హామీ తీసుకున్నాను పవన్ కళ్యాణ్ గారు, స్టీల్ ప్లాంట్ గురించి కానీ అభివృద్ధి విషయంలో, ఉత్తరాంధ్ర అభివృద్ధి విషయంలో. అందుకే ఉత్తరాంధ్ర దత్తత తీసుకోమని నాకు ఇవి ముఖ్యం. అధికారంలో ఉండి అటా అయితే నేను పదిహేను సంవత్సరాలు అధికారం చేతుల వరకు వచ్చిందే కాదనుకుని వచ్చింది. అందువల్ల అధికారం ముఖ్యం కాదు.
అంటే మీరు స్టీల్ ప్లాంట్ గురించి చెబుతున్నారు. ఈ స్టీల్ ప్లాంట్ గురించి గంటా గారు రాజీనామా చేశారు మూడు సంవత్సరాలు, నిన్న ఆమోదించారు. ఎట్లా చూస్తారు?
చాలా ఆయన.